త్రిపురాంతకం ప్రాచీన మంత్రం, చైతన్య విద్యలకు ప్రతీక, ఓషధీ మూలికల స్థావరం, భ్రమరాంబ మల్లికార్జునుల నిలయం అయిన శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతక క్షేత్రం ఉంది. శైవ శాక్తేయ క్షేత్రాల్లో అత్యంత ప్రాధాన్యం పొందిన మహామహిమాన్విత దివ్యక్షేత్రం ఇది. త్రిపురాంతకం స్కాంద పురాణంలో శ్రీశైల ఖండంలో త్రైలోక్య పావనం తీర్థం త్రిపురాంతకముత్తమం అని చెప్పబడిన అతి ప్రాచీన క్షేత్రం. మార్కాపురానికి 40 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు కర్నూలు మార్గంలో రహదారికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ త్రిపురాంతకం అనేది. త్రిపురాంతకం సిద్ధక్షేత్రం. అనేక యోగులు, సిద్ధులు, తాంత్రికులకు ఆవాస భూమి ఇది. అనేక దివ్యమైన ఔషధాల నిలయం. రస రత్నాకర నాగార్జున సిద్ధతంత్రం మొదలైన గ్రంథాలు దీని ప్రభావాన్ని తెలియజేశాయి. స్వామి ధ్వజస్తంభాన్ని చూసిన పాపాలు పటాపంచలవుతాయి అని చెప్తారు. ఈ దైవ దర్శనం చేస్తే నంది జన్మ లభిస్తుందని విశ్వాసం. త్రిపురాంతక నామస్మరణం ముక్తిదాయకమని పార్వతీదేవికి స్వయంగా పరమశివుడే చెప్పాడు. త్రిపురాంతక లింగాన్ని తత్పురుష లింగం అంటారు. స్థల పురాణం సంగతి తెలుసుకుందాం. త్రిపురాసుర సంహారం. తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. ఈ యుద్ధంలో అలసిన శరవణభవుడు ఆదిశైలం అనే పేరున్న ఈ పర్వతం మీద విహరించటం వల్ల కుమారగిరి అనే పేరు వచ్చింది. తారకాసురుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వీరినే త్రిపురాసురులు అంటారు. ముగ్గురు రాక్షసులు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఈ ముగ్గురు మూర్ఖులు శుక్రాచార్య అనుజ్ఞతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశారు. ఆయన ప్రత్యక్షం అవలేదు. పంతం పెరిగి ఒంటికాలి మీద నిలిచి తీవ్ర తపస్సు చేస్తే లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. ఎవరి చేతిలోనూ చావు కలగకూడదని వరం కోరుకున్నారు. పుట్టినవాడు చావాల్సిందే కనుక ఎలా చావాలనుకుంటున్నారో చెప్పండి అని అడిగాడు. తాము ఆకాశంలో 3 పురాలను కట్టుకుని 1000 ఏళ్ళు జీవించిన తర్వాత ఆ 3 పురాలు వరుసగా ఒకే చోట చేరినప్పుడు ఒకే బాణంతో ఆ త్రిపురాలను త్యజించిన వాని చేతిలోనే తమకు మృత్యువు రావాలి అని కోరుకున్నారు. సరే అన్నాడు బ్రహ్మగారు.
తారాక్షుడు బంగారం, విద్యున్మాలి వెండితో, కమలాక్షుడు ఇనుముతో చేయబడిన పురాలను కట్టుకుని ఉంటూ దేవతలను మునులను బాధిస్తున్నారు. వాళ్ళు పరమేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు ఆయన త్రిపురాసురులను చంపాలంటే అపూర్వమైన రథం కావాలి, అపూర్వ బాణాలు అవసరమని చెప్పారు. వీరు శ్రీహరిని ప్రార్థిస్తే ఆయన విశ్వకర్మకు ఆదేశం ఇచ్చి అపూర్వ బాణాలను సృష్టింపజేశాడు. విశ్వకర్మ జగత్తు తత్వంతో రథాన్ని, వేదం తత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పగ్గాలను, మేరు శిఖర తత్వంతో ధనస్సును, వాసుకి తత్వంతో వింటి నారిని, సోమ విష్ణు వాయు తత్వాలతో బాణాలను తయారు చేసి ఇచ్చాడు. బ్రహ్మ రథసారథి అయ్యాడు. ఆ దివ్య రథాన్ని చూసి సంతసించి శివుడు అధిరోహించి త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు. త్రిపురాంతకేశ్వర ఆవిర్భావం. ఎంత చేసినా త్రిపురాసురుల తపోబలం వల్ల, మయుడి నిశ్చల తత్వం వల్ల ఆ దివ్య రథం భూమిలోకి కుంగిపోయింది. గుర్రాలు నిలవలేకపోయాయి. ధనస్సు పనిచేయలేదు. అయితే రుద్రుడు విశ్వకర్మను పిలిచి సమర్థమైన రథం నిర్మించలేకపోయినందుకు కోపపడ్డాడు. ఆయన సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు అంతర్ముఖుడయ్యాడు. పరదేవతను ఆత్మలో ధ్యానించాడు. అయితే ఇప్పుడు లీలా వినోదిని బాలా త్రిపుర సుందరిగా ఆమె ఆవిర్భవించింది. శివుని ధనస్సులో ప్రవేశించింది. దీనికి ఋగ్వేదంలో ఒక మంత్రం సాక్షిగా కనిపిస్తుంది. అహం రుద్రాయ ధనురాతనోమి బ్రహ్మద్విషేశరవేహంతవా ఉ అహం జనాయ సమదం కృణోమ్యహం ద్యావా పృథివీ ఆవివేశ. అమ్మవారి తోడ్పాటుతో రుద్రుడు బాణం ఎక్కుపెట్టాడు. దేవతలు అప్పుడు నమస్తే రుద్రమన్యవతతో ఇషవే నమః అని స్తుతించారు. త్రిపురాలన్నీ ఒకే సరళ రేఖలో చేరాయి. రుద్రబాణంతో అవి ఒకేసారి ధ్వంసమయ్యాయి. దేవమునులు సంతోషించారు. బాలా త్రిపుర సుందరి ధనస్సు నుంచి బయటికి వచ్చింది. శివుడు ఆమె సాయాన్ని ప్రస్తుతించాడు. ఆమె కృతజ్ఞతతో త్రిపురాసుర సంహారం చేసిన రుద్రుడు ఎక్కడ ఉంటే తాను అక్కడే ఉండి ఆయన్ను సేవిస్తాను అని ఆయన అనుగ్రహాన్ని కోరింది. రుద్రుడు వెంటనే సమాధి స్థితిలోకి వెళ్ళాడు. ఆయన పాదాల దగ్గర ఉన్న స్థలం ద్రవించటం ప్రారంభించింది. పెద్ద గుంట ఏర్పడి నీరు లోపలి పొరల్లోకి ప్రవేశించింది. ఆ గుంటలోనే ఆయన వైఢూర్యలింగంగా ఆవిర్భవించాడు. దీనికి సాక్ష్యంగా వేదమంత్రం ఉంది.
స్తుతిశ్రుతం గర్తసదం యువానం మృగన్న భీమముపహత్తుముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతో హస్మినే వపంతు సేనా. వైఢూర్యలింగానికి పై భాగాన బ్రహ్మ దివ్య జలలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ జలలింగానికి చేసిన అభిషేక ద్రవ్యంలోని ద్రవ్య చిత్త దోషాలు పై భాగంలోనే లయమై లోపల ఉన్న త్రిపురాంతకేశ్వరుని చేరుతుంది. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి, ఆదిశైలం, అరుణాచలం, కుమారాచలం, లేబ్రాయపు కొండ అని పేర్లున్నాయి. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. ప్రతి పౌర్ణమి రోజు పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజున పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుడైన కుమారస్వామిని చూసి వెళ్తూ ఉంటారని శివపురాణంలో శ్లోకం తెలియజేస్తోంది. అమావాస్య దినే శంభు స్వయం గచ్చతి తరః పౌర్ణమాసీ దినే పార్వతీ గచ్చతి ధ్రువం. పిలిస్తే పలికే దైవం. పూర్వం త్రిపురాంతకేశ్వరుడు పిలిస్తే పలికేవాడట. పాల్కురికి సోమనాథుడు బసవ పురాణంలో చెప్పిన కిన్నెర బ్రహ్మయ్య కథ తార్కాణం. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ప్రధాన ద్వారాలున్నాయి. నాలుగు వైపులా కొండపైకి మెట్లు మార్గాలున్నాయి. ఇప్పుడు తూర్పు ద్వారం ఒకటే తెరిచి ఉంది. దక్షిణ సోపాన మార్గానికి దగ్గర మూల స్థానేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈయన మహామహిమ గల దైవం. అనేక మంది రాజులు ఈయనకు భూరిదానాలు సమర్పించారు. దీనికి దగ్గరలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవాలయం ఉంది. పలనాటి బ్రహ్మనాయుడు ఈ స్వామిని అర్చించాడు. మూల స్థానేశ్వరునికి ఆగ్నేయంగా పంచబ్రహ్మల చేత ప్రతిష్ఠింపబడిన పంచలింగ దేవాలయం ఉంది. ఈశాన్యంలో ఆవు పొదుగు ఆకారంతో లింగాలు దర్శనమిస్తాయి. పూజిస్తే ఆయురారోగ్యాలను ఇస్తాయి. దక్షిణ సోపానాల దగ్గర వీరభద్రాలయం ఉంది. ఇంకొంచెం పైకి ఎక్కితే ఇష్టకామేశ్వరి దేవాలయం ఉంది. దీనికి దక్షిణంగా అద్భుత మహిమలున్న అగస్త్యలింగం ఉన్నది. దీన్నే వింధ్యేశ్వర లింగం అని కూడా అంటారు.